హాయ్ అండి, ఈరోజు వీడియోలో కట్ వర్క్ బ్లౌజ్ కుట్టిన తర్వాత బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఇలా కట్స్ అనేవి పైకి లేచినట్టు వస్తాయన్నమాట. అలా రాకుండా ఉండటానికి మనం ఎలాంటి టిప్స్తో బ్లౌజ్ కుట్టాలో కూడా చెప్తాను. ఫస్ట్ ఎందుకు వస్తాయంటే మనం తీసుకున్న బ్లౌజ్ పీస్ వచ్చేసి ఒరిజినల్ బ్లౌజ్ పీస్ వచ్చేసి బాగా పల్చగా ఉన్నా తేలిగ్గా ఉన్నా అలా తేలిపోతూ ఉంటాయండి. కొంచెం దలసరిగా ఉన్న పీస్ అయితే పర్లేదు. అలా పల్చగా ఉన్న పీసులు వచ్చినప్పుడు మనం అలాగ పైకి ఎత్తినట్టు రాకుండా ఉండటానికి ఎలాంటి టిప్స్ తోటి మనం కట్ వర్క్ కుట్టాలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో రౌండ్గా, చిన్న చిన్న టిప్సే, అంతే, పెద్దగా అవసరం లేదు. దీనికైతే మనం దగ్గర దగ్గర 400 నుంచి 600 వరకు డిమాండ్ చేయొచ్చండి, మీ ఏరియాని బట్టి, అదేవిధంగా మీ కస్టమర్స్ని బట్టి. రెగ్యులర్ కస్టమర్ అయితే ఒకలాగా, ఎప్పుడొక్కసారి వచ్చిన కస్టమర్ అయితే ఇంకోలాగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, లైనింగ్ మొత్తం కూడా ఒరిజినల్ క్లాత్కి జాయిన్ చేశాను. ఇక్కడ నెక్ దగ్గర నేను కటింగ్లో మార్కింగ్ వేసుకున్నాను కదా, అలాగే మార్కింగ్ వేసుకుని తర్వాత ఎగస్ట్రా ఖర్చుతో సహా నేను క్యాన్వాస్ మీద మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నానో ఎగస్ట్రా ఖర్చు నెక్ ఉందనుకోండి, నెక్ 2.25 అనుకోండి, ఒక 1 ఇంచ్ ఎగస్ట్రా పెట్టుకున్నాను అనమాట ఖర్చు కోసం. అలాగా డబ్బా షేప్లా చేసేసుకుని కట్ చేసేస్తున్నాను. ఇది వచ్చేసి మనకి రైట్ సైడ్ వైపుకి వచ్చే కట్ వర్క్ కోసము ఈ పీసు. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్లో ఈ నెక్ దగ్గర కూడా ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా సింగిల్గా పెట్టుకోకూడదండి, మనకి సింగిల్ కాదు కదా డబుల్ కదా అనుకుని ఫోల్డింగ్ చేసుకోవాలి. ఎడమ చేతి వైపుకి కట్ వర్క్ అవసరం లేదు, కనిపించదు బయటకి. సో నేనైతే సింగిల్ వైపుకి ఇలాగా మార్కింగ్ వేస్తుంటే అలా చేయకూడదు, ఇలా డబుల్ చేయాలి. ఇలా డబుల్ చేస్తే మనకి ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట. ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని నాకు 2.25 నెక్, దీనికి 1 ఇంచ్ ఎగస్ట్రా యాడ్ చేసుకుని కట్ చేసుకోవాలి క్యాన్వాస్ అనేది. సో చూసుకోండి, వేస్ట్ అవ్వకుండా చూసుకోండి. క్యాన్వాస్ వేస్ట్ అయితే మళ్ళీ మనకి వృధా అయిపోతుంది. ఇక్కడ నేను 2.25 ఉంది నెక్ విడత అనేది, కింద వచ్చేసి 3 ఇంచులు తీసుకున్నాను. ఎగస్ట్రా ఖర్చులన్నీ పెట్టేసుకుని కట్ చేసుకుంటున్నాను. 1 1 ఇంచు 1.5 ఇంచు వరకు ఎగస్ట్రా పెట్టుకోవచ్చు. సో ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. సో అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేస్తాను. తర్వాత వచ్చేసి దీనికి క్లాత్ అనేది యాడ్ చేయాలండి. లైనింగ్ క్లాత్ యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకుని ఐరన్ చేసేసుకుని వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకోవాలి. రెండు అంతే. ఇది వచ్చేసి పెద్ద నెక్కి పెడతాను, అది వచ్చేసి ఫ్రంట్ నెక్కి, ఇది బ్యాక్ నెక్కి పెడతాను. చూడండి, ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్, ఒకటి వచ్చేసి బ్యాక్ నెక్. ఇంకో ఈ రెండు కూడా ఇలాగా లైనింగ్ క్లాత్కి జాయిన్ చేసేసుకున్నాను. ఇప్పుడు చూడండి, నేను ఒక మూత తీసుకున్నాను. ఈ మూత విడ్త్ అనేది 1.5 ఇంచు ఉండేటట్టు చూసుకోండి. ఇది వచ్చేసి బాదం మిల్క్ డబ్బా కొంటే మూత వచ్చిందన్నమాట, 1.5 ఇంచు అయితే ఉంది. లేదనుకుంటే మీరు జెండు బామ్ మూత అయినా సరే, విక్స్ మూత అయినా సరే తీసుకున్నా కూడా అది 1.5 విడ్త్ అనేది ఉంటుంది. ఇలా నీట్గా రౌండ్గా కట్ చేసుకోండి. ఇది ఒక మెథడ్, చాలా రకాల మెథడ్లు ఉంటాయి. ఇది ఒక మెథడ్. దీన్ని సగాన్ని ఫోల్డ్ చేస్తే మనకి కరెక్ట్గా షేప్ అనేది చందమామ షేప్ అనేది వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు చూడండి, నెక్ విడ్త్ అయితే మార్కింగ్ వేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను 2.25కి మార్కింగ్ వేసాను నెక్కి, దీన్ని కూడా అలాగే వేస్తున్నాను. పొడుగు వచ్చేసి 6.25, ఇంకా 6.25 వరకు మార్కింగ్ వేసేసుకుని తర్వాత ఇక్కడ వచ్చేసి నేనైతే 3 ఇంచుల వరకు మార్కింగ్ వేసుకుంటున్నాను. మార్కింగ్ వేసుకున్న తర్వాత క్రాస్గా ఇలాగా లైన్ తీసేసేయండి. ఇలా నీట్గా లైన్ వేసుకున్న తర్వాత మీరు ఏం చేయాలంటే డైరెక్ట్గా ఇలా కరువు తీసేసేయండి. ఇలా కరువు తీయటం రావట్లేదు అనుకుంటే మీరు కరువు షేప్ తోటి, కరువు స్కేల్ ఉంది కదా, దాంతో అయినా తీసేసుకోవచ్చు. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి ఖర్చులోకి. హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ ఎల్ షేప్ ఇచ్చాం కదా నెక్ అనేది, దానికి టచ్ చేస్తూ ఇలా కర్వ్ అనేది తీసుకుంటూ వెళ్ళాలి. అప్పుడు చాలా బాగా వస్తుంది. ఇలాగా ఎడ్జ్ వరకు మనకి హాఫ్ మూన్ వచ్చింది కదా, ఆ మూన్ టచ్ అయ్యేటట్టు పైనుంచి కింద వరకు ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడికి వచ్చేసరికి హాఫ్ వచ్చేస్తుంది. సో అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకుందాం. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. దీని మీద పెట్టేసుకుని స్టిచ్ చేసుకున్నా పర్లేదు, కట్ చేసి కుట్టుకున్నా పర్లేదు. నేనైతే ఇక్కడ కరెక్ట్గా పెట్టుకుని కదలకుండా ఎడ్జ్ దగ్గర అయితే ఒక స్టిచ్ వేస్తున్నాను ఇలాగా. ఇప్పుడు కట్ వర్క్ ఎలా ఉందో అలాగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలాగా చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా షేప్ వచ్చిన చోట సూదిని కిందకి దింపి పాదానికి పైకి లేపాలి. ఇలా మొత్తం కూడా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే ఇలాగా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ వైపుకి వచ్చేది, లెఫ్ట్ హ్యాండ్ సైడ్ అవసరం లేదు, పళ్ళు కవర్ అయిపోతుంది కదా. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడికి వచ్చేసరికి హాఫ్ సర్కిల్ వస్తుంది. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో ఇది వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకోవాలండి. ముందే ఫోల్డింగ్ చేసి కుట్టుకోండి, నేను మర్చిపోయాను ఫోల్డింగ్ చేయటము. బ్యాక్ పార్ట్కి చేసేసాను, పోగులు అనేవి బయటికి రావన్నమాట. ఇది హెమ్మింగ్ చేసేసుకోవాలండి మొత్తం కూడా. హెమ్మింగ్ చేసుకుంటే బయటకు ఇంకా రాదు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేయండి. చూడండి ఎలాగైతే కుట్టామో మార్కింగ్ ప్రకారం. ముందైతే క్లాత్ని తీసేస్తాను, మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో ఇప్పుడు కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా మొత్తం కూడా కట్ అనేది కట్ అవ్వకూడదండి, కుట్టు అనేది కట్ అవ్వకూడదు. కట్ వర్క్ కట్ అవ్వకుండా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. సో ఇప్పుడు ఓపెన్ చేసేసేయండి. ఇప్పుడు ఇక్కడ రౌండ్ తిరిగే చోట కుట్టు కట్ అవ్వకుండా ఇలా లైట్గా టక్కించుకుంటే సరిపోతుంది. సో అయిపోయిందండి. ఇలా ఓపెన్ చేసేద్దాం. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేస్తే మంచి షేప్ వచ్చేస్తుంది, రౌండ్ షేప్ అనేది. ఐరన్ చేసేసుకుని పైన టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి.
ఇలాగా మొత్తం కూడా నీట్గా తీసేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చేసింది చూసారా, రౌండ్గా. ఇలాగ రౌండ్ తిరిగే చోట ఇలా అనండి, ప్రెస్ చేస్తే చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇలా అనాలి, ఇలా అనాలి రౌండ్ తిరిగే చోట. ఇక్కడ కూడా అంతే, ఐరన్ చేసేసేయండి. చూసారా ఎంత బాగా వచ్చిందో రౌండ్ అనేది. ఇలాగా ఐరన్ చేసేసుకుని వస్తాను నేనైతేని, మీరు కూడా ఐరన్ చేసేసుకోండి. సో ఇప్పుడు ఐరన్ అయితే అయిపోయింది. ఇప్పుడు టాప్ స్టిచ్ అనేది వేసేద్దాం. కార్నర్కి పడేటట్టు వేసుకోండి ఇలా మొత్తం కూడా. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తం కూడా ఇలా నీట్గా కుట్టుకోవాలి. చూడండి అయిపోయిందండి. సో ఇప్పుడు వచ్చేసి మనం ఒక పార్ట్ అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ కూడా సేమ్ మెథడ్, లైనింగ్ అనేది జాయిన్ చేసాను. సో దీన్ని కూడా ఇంక ఇలా వచ్చింది కదా మనకి, మన పీస్ దూరం నుంచి చూపిస్తాను. మనకి దీనికి కావాల్సిన పీస్ కూడా రెడీ చేసేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేశాను. లైనింగ్ జాయిన్ చేసిన తర్వాత ఇలాగా రెడీ చేస్తేనే మనకి కట్స్ అనేవి పైకి లేచినట్టు రావండి. చాలామంది ఏం చేస్తారంటే లైనింగ్ మీద పెట్టేసుకుని తిప్పేస్తారు, అప్పుడు కట్స్ అనేవి పైకి లేస్తాయి అనమాట. సో నాకు కూడా స్టార్టింగ్లో అలాగే వస్తేనే ఈ టిప్ అయితే ఫాలో అవుతున్నాను. 2.25కి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ వచ్చేసి 3 ఇంచులు. నెక్ డీప్ ఎక్కడుందో చూసుకోవాలన్నమాట. నెక్ డీప్ వచ్చేసి దగ్గర దగ్గర 9.5 అలా వచ్చింది. కావాలంటే దీని మీద పెట్టుకుని చూసినా సరిపోతుంది. మళ్ళీ నెక్ డీప్లు ఎక్కువ లేకపోతే ప్రాబ్లము. చూడండి ఇక్కడ దాకా వచ్చింది, కొంచెం కిందకి చూసుకోవాలి. ఇలాగా మార్కింగ్ వేసుకుని ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న ఆ షేప్ ఉంది కదా, హాఫ్ మూన్ షేపు, ఇలా నీట్గా రౌండ్ తీయండి. రావట్లేదు అనుకుంటే కర్వ్ స్కేల్ తీసేసుకోండి. నాకు కర్వ్ స్కేల్ తోటి బాగా అలవాటు అయిపోయింది అనమాట. పెద్ద పెద్ద బొటిక్స్లో కూడా మాస్టర్స్ కూడా ఇలాగ స్క్వేర్ది అన్నీ వాడతారండి, ఓన్గా హ్యాండ్ తోటి వేయరు. సో మనం కూడా అలాగే అలవాటు చేసుకుంటేనే ఫినిషింగ్ కూడా అలాగే వస్తుంది. సో అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి ఇక్కడ నీట్గా ఉంది కదా హాఫ్ మూను. హాఫ్ మూన్ పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలేసుకుని స్టార్ట్ చేసుకోవాలి. ఇక పైన హాఫ్ ఇంచ్ అని వదిలేసినా పర్లేదు, ఇంకో వదిలేసి చేసుకున్నా పర్లేదు. ఇది ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని హాఫ్ మూన్ పెట్టాను ఫస్ట్. తర్వాత నుంచి ఇలాగా మార్కింగ్ వేసుకుంటూ వెళ్తున్నాను. పైన హాఫ్ ఇంచ్ అయినా వదిలేయచ్చు, 1 ఇంచ్ అయినా వదిలేయచ్చు, మీ ఇష్టం, ఏదైనా ఒకటే. ఇంకో ఇలాగా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఇది ఒక పీస్ రెడీ చేసి పెట్టుకున్నామంటే అన్నిట్లకి వచ్చేస్తుందండి, ప్రతిసారి మూత వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు. ఈ ఒక్క పీసు సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే. సో ఇక్కడ ఒక హాఫ్ మూను అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. నేను ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను. ముందు ఏం చేశాను, నేను ఆల్రెడీ పైన పెట్టేసి స్టిచ్ చేశాను కదా, ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. అయితే ఈ షోల్డర్ దగ్గర కొంచెం ఖర్చు ఉంచుకుని కట్ చేసుకోండి కొత్త వారైతే. లేదు అనుకుంటే పర్లేదు, నేను టిప్ చెప్తాను కదా. కట్స్ పెట్టుకున్నాం కదా మన ఒరిజినల్ క్లాత్కి, దానికి టచ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే చూడండి నేను ఎలాగైతే కట్ చేశానో ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టేసి ఇక్కడ నేను నెక్ విడ్త్ దగ్గర ఒక టక్కు పెట్టుకున్నాను కదా, దానికి టచ్ అవ్వాలన్నమాట. ఇలాగా ఇలా టచ్ అయ్యి స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా టచ్ అయ్యి ఏదైనా పిన్ని పెట్టేసుకోండి. ఇక్కడ మార్కింగ్ టక్కు పెట్టుకున్నాం కదా, అక్కడ మార్కింగ్ పెట్టేసుకుని కరెక్ట్గా పెట్టేసుకోండి. మొత్తం కూడా ఇలాగ నీట్గా పెట్టేసుకుని ఇక్కడ ఒక పైన స్టిచ్ వేసేసుకోండి టక్ దగ్గర. చూడండి ఇక్కడ టక్ దగ్గర ఒక స్టిచ్ వేసేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకున్నారంటే కదలకుండా స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ మిడిల్ దగ్గర కూడా ఒక పిన్ను పెట్టేసుకోండి. మీకు అంతగా ఇబ్బందిగా ఉంటే ఒక పిన్ అయినా పెట్టేసుకోవచ్చు. ఇక్కడ కింద ఇలా పిన్ను పెట్టేసుకుని అక్కడికి వచ్చేసరికి తీసేయచ్చు. సో ఇప్పుడు చూడండి మనకి కార్నర్కి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి, పైన అసలు వేసుకోకూడదు. చాలామంది కార్బన్ అంటే మన క్యాన్వాస్ పక్కన కూడా వేస్తారు, అది కూడా కరెక్టే. క్యాన్వాస్ పక్కన వేసినా పర్లేదు, దానికి ఎడ్జ్కి వేసినా కూడా పర్లేదు, ఏదైనా మనకి ఫినిషింగ్ అనేది ఒకేలాగా వస్తుంది. ఇలాగ నేనైతే కార్నర్కి వేస్తున్నాను బాగా. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇటు కూడా అంతే. ఇలాగా చూసారు కదా. మళ్ళీ ఇక్కడ కిందకి దింపేసి సూదిని పాదం లేపుతూ ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. నేను ఫాస్ట్గా పెట్టాను వీడియోని, అందుకని మీకు అలా కనిపిస్తుంది, కానీ స్లోగానే వెళ్ళాలి. ఇలా మొత్తం కూడా ఇక్కడ కూడా అంతే. ఇలాగే ఎక్స్ట్రా క్లాత్ని యాడ్ చేయటం వల్ల మీకు అక్కడ ఎత్తినట్టు రాదనమాట. కట్స్ దగ్గర కొంచెం దలసరిగా అవుతుంది కదా క్లాత్ అనేది. అప్పుడు లేదు అనుకుంటే మీరు డైరెక్ట్గా లైనింగ్ మీద పెట్టేసుకుని తిప్పేసామనుకోండి, అవి పైకి లేచిపోయినట్టు వస్తాయి. మనం వేసుకున్న తర్వాత కూడా అలాగే మనకి ఎలాగంటే లేయర్స్ కింద పైకి లేస్తాయి అన్నమాట. అలా లేకుండా ఉండటానికే మీరు ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి నేను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా మొత్తం కూడా టైం టేకింగే, కానీ మన దాని తగ్గట్టే కూడా మనీ వస్తాయి కదా మనకి, అందుకుని తీసుకోవాలి ఇలాంటి మోడల్స్ అన్నీ కూడా. ఇప్పుడు మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ముందైతే లోపల ఉన్న క్లాత్ని కట్ చేసి పక్కన పెట్టేసుకుందాము.
కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇక్కడ కట్ తిరిగిన చోట నీట్గా, అంటే కట్ వర్క్ వచ్చింది కదా, అక్కడ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా మొత్తం కూడా చూడండి, ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా, ఎలా కట్ చేస్తున్నానో అలాగే కట్ చేయాలి. మీరు అలాగే విధంగా తిప్పాలి. చూసారు కదా, ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళాలండి. ఇప్పుడు ఇక్కడ చిన్న చిన్న కట్ ఇవ్వండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కొంచెం ఓపెన్ చేసేసేయండి. మనం స్టిచ్ వేసాం కదా అది, ఇదంతా కూడా ఫింగర్ తోటి ఓపెన్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా మొత్తం కూడా ఇలాగా ఓపెన్ చేసేసుకుని ఐరన్ చేసేసేయండి. ఐరన్ చేసేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి, టాప్ స్టిచ్ అనేది. ఇలా మొత్తం కూడా చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇలా ఫింగర్ తోటి అనేస్తూ నీట్గా వెళ్ళాలి. సో ఇప్పుడు మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేయండి. ఇలా మొత్తం కూడా చూసారు ఎంత బాగుందో, నీట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు ఐరన్ చేశాను. ఐరన్ చేసిన తర్వాత కార్నర్కి స్టిచ్ వేయాలి. చూడండి, మొత్తం కూడా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కార్నర్కి ఇలా మొత్తం కూడా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా కార్నర్కి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
ఇలా కార్నర్కి వచ్చేసరికి స్ట్రేట్గా వచ్చేయండి. అయిపోయిందండి. చూడండి ఎంత నీట్గా వచ్చేసింది చూసారా. దూరం చూపిస్తాను చూడండి. ఫ్రంట్ బ్యాక్ మనకి రెడీ అయిపోయింది. తిప్పి చూపిస్తే ఇంకా మీకు క్లారిటీగా వస్తుంది. చూడండి, అలాగ పైకి ఎత్తినట్టు అస్సలు రాదనమాట. చూసారా ఎంత బాగుందో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇప్పుడు మొత్తం కూడా షోల్డర్స్ని జాయిన్ చేసుకుని మొత్తం కూడా ఇటు సైడ్ మనకి అవసరం లేదు, కట్ వర్క్ అవసరం లేదు. మామూలుగా నేనైతే హెమ్మింగ్ పట్టి కుట్టేస్తాను, ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా. మొత్తం కూడా ఇలా స్టిచ్ వేస్తాను. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ అండి. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది ఫస్ట్ పెట్టేసేయండి. ఆ తర్వాత వచ్చేసి ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద పడేటట్టు స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఏ షేప్ అయితే మనకి ఉక్సు పట్టి కాజా పట్టి వైపు వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. సో అలా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. సో ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి ఇలా మొత్తం కూడా. ఇది అయిపోయిందండి. తర్వాత రెండో షేప్ బెల్ట్, ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. చూడండి నేను ఎలాగైతే పెడుతున్నానో అలాగా. కింద వచ్చేసి ఒరిజినల్ క్లాత్ సీదా, ఆ తర్వాత వచ్చేసి మనం కొలతలతో కట్ చేసుకున్న లైనింగ్ పీసు, ఆ తర్వాత ఎక్స్ట్రా పీసు. మీ దగ్గర సేమ్ క్లాత్ ఉంటే లైనింగ్ క్లాత్ వేసుకోవచ్చు, లేదనుకుంటే వేరే క్లాత్ వేయాలి. ఖచ్చితంగా మొత్తానికి కలిపి 3 లేయర్స్ అయితే ఉండాలండి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి. తర్వాత ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. చూడండి ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు డాట్లు వేసేసుకుందాము. అయితే ఎప్పుడైనా సరే వర్క్ బ్లౌజ్ అయినా సరే, కట్ వర్క్ బ్లౌజ్ అయినా సరే, ఎటు సైడ్ అయితే మనం డిజైన్ ఉంటుందో అటు సైడ్ ముందైతే షేప్ బెల్ట్, ఉక్సు పట్టి అయితే ఉక్సు పట్టి, కాజా పట్టి అయితే కాజా పట్టి, అవన్నీ కూడా సెట్ చేసిన తర్వాత రెండో వైపుకి వెళ్ళాలి. అదే మనం మామూలుగా ప్లెయిన్ బ్లౌజ్లు అయితే ఈక్వల్గా కుట్టుకుంటూ వెళ్ళొచ్చు. సో ఇలా చేయటం వల్ల మనకి హెచ్చు తగులు రాకుండా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర. సో ఇప్పుడు వచ్చేసి కట్ వర్క్ సైడ్ అయితే నేను షేప్ బెల్ట్ కూడా వేస్తున్నానండి. ఏ షేప్ అయితే మనకి ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పెట్టేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసేయండి. ఇది మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం.
అయిపోయిందండి. తర్వాత రెండోది కూడా సేమ్ ఇదే మెథడ్లో మీరు రెడీ చేసి పెట్టుకోండి. ఫస్ట్ వచ్చేసి డాట్స్ వేసేసుకోండి. ఫస్ట్ డాట్ వచ్చేసి షోల్డర్కి తిన్నగా రావాలి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి వచ్చేసి ఇంకొక డాటు, ఆ తర్వాత వచ్చేసి చంక దగ్గర ఉన్న డాటు ఇలాగా. సో అయిపోయింది. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో చూడండి. ఈ రెండు ఈక్వల్ అయిపోయినాయి కదా. ఇప్పుడు వచ్చేసి మనకి కట్ వర్క్ ఉన్న సైడు మనకి హుక్స్ పట్టి వస్తుంది. సో దీన్ని కూడా షేప్ బెల్ట్ అయితే జాయిన్ చేసేస్తాను ఇలాగా. మెయిన్ డాట్ పాదం వైపుకి ఫోల్డ్ చేసుకుంటూ వచ్చేయండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా ఫోల్డింగ్ చేసేయండి నీట్గా. ఇలాగా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రున్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి మనకి ఫస్ట్ వచ్చేసి కట్ వర్క్ సైడ్ అయితే మనం నీట్గా రెడీ చేసేసుకుందాం అంతా. పైనుంచి స్టిచ్ వేస్తున్నాను ఉక్సు పట్టి కోసము. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టాలి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేయాలండి, ఎందుకంటే ఆల్రెడీ మనం నెక్ అనేది స్టిచ్ చేసాం కదా అందుకుని. సో ఇది అయిపోయిన తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. ఇలాగా లోపలికి చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి. ఇప్పుడు మొత్తం కూడా ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్లోకి వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్లోకి వెళ్ళిపోవాలి. చూడండి నేను ఎలాగైతే ఫోల్డ్ చేస్తున్నానో అలాగా ఇలా తిరిగి మళ్ళీ ఇంకో స్టిచ్ వేసుకోండి. సో ఇప్పుడు రెడీ అయిపోయిందండి మనకి వన్ సైడ్. సో ఇప్పుడు చూసుకోవాలి కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఏమైనా చేంజెస్ ఉంటే ఇక్కడ చేసుకోవచ్చు అనమాట. సో నాకైతే కరెక్ట్గానే వచ్చేసింది, ఎక్కువ తక్కువ ఏం రాలేదు. తర్వాత వచ్చేసి మనకి ఇటు సైడ్ నెక్ వేసుకుంటాం కదా, నెక్ సైడ్ ఫస్ట్ అయితే మనం కాజా పట్టి స్టిచ్ వేద్దాం. కాజా పట్టి కోసం 3 ఇంచుల క్లాత్ అయితే తీసేసుకున్నానండి. నా దగ్గర ఒరిజినల్ క్లాత్ లేదు, లైనింగ్ క్లాతే. అడుగు భాగంలో పెట్టేసుకుని షేప్ బెల్ట్ వచ్చిన చోట చిన్న ఫోల్డింగ్ చేసుకుని ఇలా 1.5 ఫోల్డింగ్ వచ్చేటట్టు మొత్తం కూడా స్టిచ్ వేసేసుకున్నాను. ఇప్పుడు చూడండి ఎక్కడ దాకా వచ్చింది చూడండి. కింద నుంచి చెక్ చేస్తే పైన మనకి కొంచెం మిగిలింది కదా, ఇది వచ్చేసి మనకి ఖర్చు కావాలి కదా పట్టీ కోసం, మెడ పట్టీ కోసం సరిపోతుంది కరెక్ట్గా. సో ఇప్పుడు వచ్చేసి క్రాస్కున్న క్లాత్ని తీసుకుని జాయిన్ చేసుకోండి మొత్తం కూడా. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇప్పుడు స్టార్టింగ్లో చిన్న ఫోల్డ్ చేసేయండి. ఇలాగా ఫోల్డ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి ఇలా మొత్తం కూడా. ఇప్పుడు రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇదంతా కూడా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇలాగా. తర్వాత ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి.
ఇక్కడ అంతా కూడా చూడండి. ఇప్పుడు మనకి హెమ్మింగ్తో పని లేకుండా ఇది ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది మనకి. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. సో ఇప్పుడు అయిపోయింది. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్లో మెయిన్ రాడ్స్ వేసేద్దాము. ఇలాగ షోల్డర్కి తిన్నగా నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి. ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఇంకొక సైడ్ కూడా ఇలాగే మెయిన్ డాట్ అనేది స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. ఇక నీట్గా కట్ చేసాను సైడ్ జాయింట్ దగ్గర, లేకపోతే కిందకి దిగిపోయినట్టు ఉంటుంది అన్నమాట. డాట్లు వేసాం కదా అందుకని. ఇప్పుడు వచ్చేసి కూర ఉన్న క్లాత్ని మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా కటింగ్లోనే. ఇప్పుడు స్టిచ్ వేసేసుకోవాలి నడుం పట్టి దగ్గర. చూడండి ఇలాగా. సో ఇప్పుడు దీని మీద ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతే. సో ఇది అయిపోయిన తర్వాత మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసుకుంటూ వచ్చేయండి. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. తర్వాత సగానికి ఫోల్డ్ చేసేసుకుని నడాన్ని కూడా సగానికి ఫోల్డ్ చేసేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా అది కూడా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. చూసారా బుట్టాస్ అనేవి స్టాండింగ్ పొజిషన్లో వచ్చింది, అలా రావాలన్నమాట. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్. ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి. ఇప్పుడు షోల్డర్ దగ్గర కరెక్ట్గా నెక్ దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా ఒక స్టిచ్ వేసిన తర్వాత కొంచెం క్రాస్గా వేయండి నెక్ సైడ్కి, భుజాలు జారకుండా ఉంటాయి. ఇక్కడ కూడా అంతే, స్ట్రేట్గా స్టిచ్ వేసుకుంటూ వచ్చేసుకుని మళ్ళీ ఇంకొక నెక్ వైపుకి ఇంకో స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేయండి. ఇక్కడ కూడా అంతే, టాప్ స్టిచ్ వేసేసుకుంటే మనకి క్లాత్ అనేది అణిగి ఉంటుంది అనమాట, జాయింట్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఇప్పుడు మనం హ్యాండ్స్ని ముందుగా రెడీ చేసుకునే హ్యాండ్స్ ఉన్నాయి కదా, నేను ఆల్రెడీ హ్యాండ్స్ కటింగ్ చూపించాను కదా, జాయిన్ చేసుకోవాలి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో బ్యాక్ కానీ ఫ్రంట్ కానీ. సో దీనికి పైపింగ్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే హ్యాండ్స్ కూడా జాయిన్ చేసేస్తున్నానండి. ఇలాగా చూడండి, మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. తర్వాత వచ్చేసి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. సో చూసారా ఎంత బాగా వచ్చేసిందో కట్ వర్క్ అనేది. ఇక్కడ మాకు జాయింట్ అనేది బయటకు రాకుండా ఉండటానికి ఇలాగే స్టిచ్ వేసాను. చూడండి ఎంత బాగుందో జాయింట్, హ్యాండ్స్ అవన్నీ కూడా చూసారా. తర్వాత వచ్చేసి రెండో సైడ్ కూడా హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకోండి.
చూడండి, ఇలాగ మీకు పఫ్ రావాలన్నా ఒక చిన్న టిప్ ఉంటుంది, నేను తర్వాత చెప్తాలేండి దీంట్లో కాకుండా. సో ఫైనల్గా లుక్ అనేది ఇలా వచ్చిందనమాట కట్స్తో సహా. రెండో సైడ్ కూడా ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు, బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టు చూసుకొని ఇక లోత్ అనేది ఇలాగా మార్కింగ్ వేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఫ్రంట్కి ఫ్రంట్కి వచ్చేటట్టు, బ్యాక్ది బ్యాక్ వచ్చేటట్టు ఇలా మొత్తం కూడా. తర్వాత వచ్చేసి ఇంకో సైడ్ కూడా అంతే, ఇంకో సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే స్టిచ్ చేసానో అలాగా. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేసుకుందాము. రెండో స్టిచ్ కూడా వేసేసుకోండి. ఇప్పుడు సైడ్ జాయింట్ అనేది బ్యాక్ పార్ట్ మన నుంచి తీసుకోవాలి. పైగా నాకు హ్యాండ్స్ దగ్గర కూడా స్ట్రేట్ క్లాత్ తోటి పైపింగ్ వేసేస్తున్నాను. రెండు వైపులా అలాగే వేసేయండి. ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. మొత్తం కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా, ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసుకునే హ్యాండ్ని బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలండి. హ్యాండ్ లూజు, నాకు హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.75 ఇంచులు తీసుకున్నాను. ఆర్మ్ లూజు మనకి 8 ఇంచులు వచ్చింది. సో ఫోల్డింగ్ దగ్గర నుంచి 8 ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాను. ఆది బ్లౌజ్ నుంచి అయినా తీసుకోవచ్చు, నాకు కరెక్ట్గా 8 ఇంచులు వచ్చింది కాబట్టి ఇంకా టేప్తో తీసుకున్నాను. కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. ఇలా కరెక్ట్గా కింద పైన ముడతలు రాకుండా చూసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నడుము లూజు ఆల్రెడీ మార్కింగ్ వేసుకున్నాను కదా, నడుము లూజు తోటి కలిపేసుకోవాలి. తర్వాత ఇంకొక స్టిచ్ ఇలాగా మొత్తానికి 3 స్టిచెస్ వేసుకుని కార్నర్కి అంటే ఎడ్జ్కి మొత్తం కూడా రెండు back part front part joint అయిన చోట లాస్ట్ కార్నర్కి ఒక స్టిచ్ వేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలాగా, ఇలా మొత్తం కూడా. సో తర్వాత వచ్చేసి చూడండి, చూసుకోండి ఒకసారి, మీకు అంతగా డౌట్ ఉంటే. నేనైతే చెక్ చేస్తున్నాను ఆది బ్లౌజ్ నుంచి. సో నాకు కరెక్ట్గా వచ్చేసింది, ఏమాత్రం చేంజ్ లేదు. తర్వాత వచ్చేసి రెండో హ్యాండ్ ఆల్రెడీ మన ఆది బ్లౌజు అంటే ఆది బ్లౌజ్తో పని లేదు, మనం వన్ సైడ్ స్టిచ్ వేసాం కదా, దీంతో చూసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు ఈ మూడింటిని కలిపేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలా స్ట్రైట్గా. ఇక్కడ కూడా అంతే.
ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్తున్న క్లాత్ని నీట్గా కట్ చేసే ముందు ఒక స్టిచ్ వేసేసుకుందాము. అంతే. ఇప్పుడు తిప్పేసుకున్నామంటే డిజైనర్ బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. దీన్ని మీరు 400 నుంచి 500 వరకు తీసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.